శ్రీ సద్గురు రూపరహిత మహాయోగి మాతకు నమో నమో. మానవ జీవుల ఉద్ధారింపగా దివి నుండి భూమికి దిగి వచ్చి, మల్లా బాధలో బుగ్గప్ప ఆశమ్మ, మల్లా బాధలో బుగ్గప్ప ఆశమ్మ ఉదరములో ఉదయించి, బాల్యము నుండి ఆ భగవంతుని ధ్యానములో నీ ఉంటే, తల్లిదండ్రులు బంధు బలగము పెద్దలు ఆచార్యుడి బలవంతపు మీ లగ్నము నచ్చిన ఆ భగవంతుని ధ్యానములో తల్లికి నెప్పుడు. ఓం నమో శ్రీ సద్గురు రూపరహిత మహాయోగి మాతకు నమో నమో. ఈ కలిమాయలో మునిగిన వారు సంసార బంధకు తందరు మేమై మెరుగక మదిలో ఓర్వక, మేమై మెరుగక మదిలో ఓర్వక మేము పీడించారు. ఓర్వని జగతిలో ఉండగరాదని కాననమునకేగి అన్నపానములు అన్ని వదలి పాము కర్మలను పుట్ట మీద పడిన కారు చీకటిలో మారలో కీటకములు చుట్టుగా తిరిగిన ఆ భగవంతుని ధ్యానము వదలరు తల్లికి నెప్పుడు. ఓం నమో శ్రీ సద్గురు రూపరహిత మహాయోగి మాతకు నమో నమో. కాననలోన కన్న మనుజుల కిరికిరియునుగాంచి, కాననలోన కన్న మనుజుల కిరికిరియుగాంచి, చెట్టున ఎక్కి రెమ్మన చేరి ఆసనమునరించి ఆ భగవంతుని ధ్యానము చేయుచు నిగ్రహించి చూడా. యానగొందిలో సోమపురాణము మూగ జీవులను మూడు జనులు మొగులాలికి బలిచ్చు మహాపాపను రూపుమాపుటకు అమ్మగారుకు యానగొందికి వచ్చి ఎవరు ఉండని సిద్ధగుట్టను స్వర్గం చేసిన తల్లికి నెప్పుడు. ఓం నమో శ్రీ సద్గురు రూపరహిత మహాయోగి మాతకు నమో నమో.
మహాయోగి మాత
నమో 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 నమో.
మహాయోగి మాతకు గురువీర ధర్మజకు నమో నమో. జోరుగా చప్పట్లు, జోరు జోరుగా.
కోటిలింగేశ్వర
ధర్మజ.
माता की
जय। కోటిలింగేశ్వర వీరధర్మజ మాతా की जय।
విశ్వగురు వీరధర్మజ మాతా की। చాలా ఆనందము, వారి మనసు పరవశమైపోయింది. అందుగురించే లక్షల మంది భక్తుల కంటే కూడా ఒక్క భక్తుడు కొరకే పరమాత్ముడు ఆనందపడతాడట. ఒక్క భక్తుడు కొరకే ఈనాడు 33 కోట్ల దేవతలను పరిపాలించేటటువంటి దేవత ఇక్కడికి వచ్చింది అంటే అతడి భక్తి వల్లనే ఇక్కడ పాదుకలు వచ్చినవి. మనం ఏమి తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. మనము వాళ్ళు రారు, వాళ్ళు రారు, వాళ్ళు రారు అని అనడం కాదు. వాళ్ళిద్దరి లోపలనే 33 కోట్ల దేవతలే కాదు, 84 లక్షల జీవరాశులు ఇక్కడికి వస్తాయి. నాయన ఆంజనేయులు నాయన, మీరిద్దరు ఉండాలి అక్కడ, రాముడు ఇక్కడ నీవు ఉంటే అమ్మ దొరికొచ్చింది. 84 లక్షల జీవరాశులన్నీ ఈడికి వస్తవి. రేపటికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా పాపపు రాశి అంతా దగ్ధమైపోతుంటే ఎక్కడ యానగుందే, యానగుందే మనము చేరుకోలేము, పొన్నకల్లుకు చేరితే చాలు, ఈ గుట్టపైకి చేరితే చాలు అమ్మ రక్షిస్తుంది అని చెప్పి లక్షల మంది ఈడికొచ్చి వాళ్ళందరూ కూడా ప్రాణాలను ఇక్కడ కాపాడుకుంటారు. అందుకొరకేనేమో ఇక్కడ పాదుకలు ఇక్కడ వచ్చినవి. చాలా సంతోషము నాయన. మరి కాబట్టి మనమంతా కూడా ఇప్పుడు మరెవరైనా ఈ భక్తుల లోపల అమ్మ గురించి, ఆ తర్వాత ఈ యొక్క అమ్మ యొక్క సిద్ధాంతం గురించి ఆధ్యాత్మికంగా ఎవరైనా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా నాన్నగారు అవకాశం ఇస్తున్నారు. ఇంకెవరైనా మాట్లాడవలసిందిగా సవినయంగా నేను కోరుకుంటూ ఉన్నా.